నమస్తే అండి, do or die channel మొదటిసారిగా చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రధానంగా expected cut off group one ప్రిలిమ్స్కి సంబంధించి ఎంత ఉండొచ్చు అనేది చాలామంది టెలిగ్రామ్ గ్రూపులో కానీ అదేవిధంగా పర్సనల్గా వాట్సాప్ గ్రూపులో కానీ మెసేజ్ చేయడం జరుగుతుంది. చాలామంది సాధ్యమైనంత వరకు కొంతమందికి కాల్స్ రూపంలో కూడా రిప్లై ఇవ్వడం జరిగింది. అయితే పర్టికులర్గా చూడండి, కట్ ఆఫ్ ఎక్స్పెక్టెడ్ చేసేటప్పుడు దాన్ని ఎగ్జామ్ వాతావరణంలో పేపర్ యొక్క కఠినత్వాన్ని ఆధారం చేసుకొని అదేవిధంగా రెండవ ప్రధా ప్రధాన ప్రాథమిక విషయం పోస్టుల ఆధారంగా చేయడం జరుగుతుంది. ఈ రెండు విషయాలు కాకుండా ఇతరత్ర మరొక రెండు విషయాలు తీసుకునేది ఏంటి అంటే అది మ్యాండేటరీగా తీసుకోకుండా కూడా ఈ ప్రధానంగా ఈ రెండు విషయాలను తీసుకోవడం జరుగుతుంది. ఆ రెండు విషయాలు వచ్చేసి గతంలో ఉన్నటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ గ్రూప్ వన్కి సంబంధించి ఎలా అయినాయి అనేది ఒకటి, ఇతరగా వేరే విధానంలో తీసుకునేటువంటి విషయం. ఇక మరొక విషయం ఒకటి, అభ్యర్థుల యొక్క స్కోర్లు కూడా కొంత ప్రామాణికత తీసుకోవడం జరుగుతుంది. పర్టికులర్గానైతే ఒక నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య, అదేవిధంగా అక్కడ ఎగ్జామినేషన్ వాతావరణంలో ఆస్పిరెంట్ ఎంత చేయగలుగుతాడనే ప్రధాన విషయాన్ని తీసుకొని ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ రూపొందించడం జరుగుతుంది. ఇప్పుడు దగ్గర దగ్గర do or die channel అనేది అనేక కట్ ఆఫ్లు చేసినటువంటి విషయం తెలిసిందే. ఆ గతంలో చేసినటువంటి అంటే నిన్న మొన్న ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చేసింది ఏదైతుందో దానికి ఆ గతంలో చేసినటువంటి అనేక ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వీడియోస్ ఎఫ్బిఓతో మొదలుకొని లేకపోతే గ్రూప్ టూ రెండు వేల పదహారు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వీడియోతో మొదలుకొని దానికి కింద లింక్ రూపంలో ఇచ్చినాం, ఎవరైనా చూసుకోవచ్చు. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి కట్ ఆఫ్ మళ్ళీ ప్రిలిమ్స్ కీ వచ్చింది కదా, మరి ఏమైనా మారుతుందా అని అడగడం జరుగుతుంది. ఎంత వచ్చినా కూడా do or die channel first నుంచి ఏదైతే చెప్తుందో అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది మధ్యన ఎగ్జామినేషన్ వాతావరణంకు వెళ్ళి వచ్చిన తర్వాత అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది మధ్యన ఉంటుంది కట్ ఆఫ్ అని పెట్టినటువంటి ఏకైక channel do or die channel. So మళ్ళీ కూడా అదే స్టాండ్లో ఉన్నాం, అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది మధ్యన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఉండొచ్చు. ఇది ఒక అవగాహన కోసం రూపొందించినటువంటి వీడియో. అంతిమంగా tspsc ఏదైతే ఇస్తుందో అదే, ఓకేనా. సో ఇది మీరు ఇప్పుడు మెయిన్స్ కోసం ప్రిపరేషన్ చేయాలి కాబట్టి చెప్తున్నటువంటి వీడియో. అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది మధ్యన ఓపెన్ జనరల్ కట్ ఆఫ్ ఎక్కడైనా ఉండొచ్చు. ఇంకా పర్టికులర్గా ఎక్కడ ఉండొచ్చు ఎక్కడ ఉండొచ్చు అని ఆలోచిస్తే కొద్దిగా స్కోర్ల ఆధారంగా ఇప్పుడు అనిపిస్తున్నటువంటి విషయం ఏంటంటే అభ్యర్థులకు నిజంగా అంత స్కోర్లు వచ్చి ఉంటే మాత్రం అరవై ఏడు కానీ అరవై ఎనిమిది కానీ ఉండొచ్చు అనేది ప్రా ప్రాథమికంగా చెప్పుకోవచ్చు. ఓపెన్ జనరల్ కట్ ఆఫ్ అరవై ఏడు మార్కింగ్ అరవై ఎనిమిది దగ్గర ఉండొచ్చు అనేది. ఇక సేఫ్ జోన్లో ఉన్నటువంటి వర్గాలు ఎవరంటే ఎస్సీ, ఈడబ్ల్యూఎస్, ఎస్టీ వర్గాలు. ముగ్గురు కూడా ఓపెన్ ముగ్గురు కూడా ఓపెన్ కట్ ఆఫ్ అరవై ఎనిమిది అరవై ఏడు ఉన్నప్పటికి కూడా వీళ్ళ జనరల్ కట్ ఆఫ్లు వీళ్ళ రిజర్వేషన్ కేటగిరీలో ఎస్సీ జనరల్ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ జనరల్ కావచ్చు, ఎస్టీ జనరల్ కావచ్చు అండ్ బీసీ ఏ జనరల్ కావచ్చు, వీళ్ళు యాభై ఐదు ప్లస్ ఉన్నా కూడా వీళ్ళకి రావడానికి అవకాశం ఎక్కువ ఉంది. సో పర్టికులర్గా మూడు వర్గాలు, బీసీఏ అనేది కొద్దిగా పెరగవచ్చు వీళ్ళ మూడు వర్గాలతో పోల్చినప్పుడు, but S C general, E W S general, అదేవిధంగా ఎస్టీ జనరల్ వీళ్ళవి మాత్రం కొంత యాభై ఐదు ప్లస్ ఉండే అవకాశం ఉంది. ఇక ఉమెన్స్కి సంబంధించి మాత్రం ఫార్టీ ఎయిట్ ఫార్టీ సెవెన్ వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ మూడు వర్గాల వాళ్ళకి ఎస్సీ ఉమెన్ కావచ్చు, ఎస్టీ ఉమెన్ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ ఉమెన్ కావచ్చు, ఫార్టీ ఎయిట్ ప్లస్ ఉన్నా కూడా వీళ్ళు రేస్లో ఉన్నట్టే. కొంతమంది చెప్తున్నటువంటి సీనియర్ ఫ్యాకల్టీస్కు సంబంధించి వాళ్ళు చెప్తున్నటువంటి విషయం ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉన్నా కూడా ఈ మూడు వర్గాలకు ఉమెన్కు రావడానికి అవకాశం ఉందని అంటారు. ఇక అత్యంత క్రూషియల్గా ఉన్నటువంటి మూడు వర్గాలు ఓపెన్ కేటగిరీ వాళ్ళు ఒకటిగా చెప్పుకోవచ్చు, అరవై ఏడు అరవై ఎనిమిది ఉంటుందని చెప్తున్నాం. ఇక బీసీడీ కేటగిరీ వెంటనే టూ are three marks తోటి కట్ అయ్యే అవకాశం ఉంది. మల్టీ జోన్ టూ లాంటి వాటిలో బీసీడీ జనరల్ వాళ్ళకి నాలుగే పోస్టులు ఉన్నాయి. సో కాబట్టి డెఫినెట్లీ వాళ్ళు అరవై ఎనిమిది దగ్గర కట్ అయితే వెంటనే అరవై ఏడు అరవై ఏడు అరవై ఆరు అరవై ఐదు దగ్గర క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదు అరవై ఏడు దగ్గర కట్ అయితే ఖచ్చితంగా అరవై ఆరు అరవై ఐదు అరవై నాలుగు దగ్గర టూ are three marks. నేనైతే టూ మార్క్స్లో వెళ్ళిపోతుందని అనుకుంటున్నా. ఒక్కొక్క మార్క్ మీద జిల్లాకు పది మంది ఉన్నా కూడా ఈ మొత్తం ఓవరాల్ ఎగ్జామినేషన్లో ప్రతి మార్కింగ్ మీద మూడు వందల ముప్పై మంది ఉండే అవకాశం ఉంది. సో ఒక జిల్లాకి ముప్పై మూడు జిల్లాలు, జిల్లాకు ఒక పది మంది ఆ మార్కింగ్ మీద ఉన్నా కూడా. సో కాబట్టి కొంత క్రూషియల్ అనేది కిందికి వస్తుంటే ఎక్కువ అవుతుంది, పైన అయితే మాత్రం ఇంకా కిందికి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణ మిగతా వర్గాల వాళ్ళు మిగతా యూట్యూబ్ ఛానల్స్ మిగతా సామాజిక మాధ్యమాల్లో చెప్తున్నటువంటి ఎక్స్పెక్టెడ్ కటాఫ్స్ డెబ్బై నుంచి డెబ్బై ఐదు మధ్యలో ఉండొచ్చు, ఎనభై పైన ఉండొచ్చు, ఎనభై పైన అయితే అసలు ఉండదు. సో ఎందుకంటే వన్ is one కూడా ఎయిటీ ఫైవ్ ప్లస్ ఉండొచ్చు, ఐదు వందల పోస్టులకి వన్ is one అంటే కూడా ఎయిటీ ఫైవ్ ప్లస్ ఉండొచ్చు. నిజంగా ఇంత ఎందుకు పెరిగినాయి మరి స్కోర్లు అని అంటే, ఒకటి ప్రాథమికంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కోసం చదివేటటువంటి ఆస్పిరెంట్ ఎప్పుడు కూడా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ చదవడు. ప్రధానంగా గ్రూప్ వన్ మెయిన్స్ కోసమే చదువుతారు వాళ్ళు. టూ ఇయర్స్ చదివినా త్రీ ఇయర్స్ చదివినా గ్రూప్ వన్ మెయిన్స్ కోసం చదివే వాళ్ళు ప్రిలిమ్స్ని ఫార్టీ ఫైవ్ డేస్ ముందో సిక్స్టీ డేస్ ముందో చదువుతారు. గత నాలెడ్జ్ తోటి ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుంది. మరి అలాంటప్పుడు స్కోర్లు ఇంత అయిపోయి ఎందుకు వచ్చేసినాయి అని అంటే, ప్రాథమికంగా tspsc కొంత ఈ పోలీస్ అభ్యర్థులని దృష్టిలో పెట్టుకోనట్లుగా కనిపించింది. ఎందుకంటే పోలీసు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫార్మేట్, వాళ్ళ సిలబస్ ఎగ్జామినేషన్ ఏదైతుందో, తెలంగాణ చరిత్ర కావచ్చు, పర్టికులర్గా జనరల్ సైన్స్ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, అదేవిధంగా రీజనింగ్ అండ్ ఆర్థమెటిక్ కావచ్చు, ఈ ఐదు పర్టికులర్గా పోలీస్ కానిస్టేబుల్ అండ్ సబ్ ఇన్స్పెక్టర్లకు సంబంధించినటువంటి ప్రిలిమ్స్ సిలబస్, అదేవిధంగా మెయిన్స్ సిలబస్ కూడా వాళ్ళకు ఆబ్జెక్టివ్లోనే ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఈ స్కోర్లను హైప్ చేసేసారు. ఎయిటీ ప్లస్ చేసినటువంటి స్టూడెంట్, నైంటీ ప్లస్ చేసినటువంటి స్టూడెంట్ కూడా ఇలా మెయిన్స్కి ఏం ప్రిపేర్ కాడు. కానీ మెయిన్స్ కోసం చదివినటువంటి ఆస్పిరెంట్ని మాత్రం, ఇక్కడ గ్రూప్ వన్ ఆస్పిరెంట్ని మాత్రం అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. సో అంతిమంగా పోలీస్ అభ్యర్థులు వర్సెస్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అభ్యర్థులుగా ఈ ఎగ్జామినేషన్ మారింది. సో ఏదేమైనప్పటికీ కూడా వన్ is to fifty కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ జెన్యున్గా చదివినటువంటి ప్రతి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అభ్యర్థి సేఫ్ జోన్కి వచ్చినట్టు కనిపిస్తుంది. సెవెంటీ ప్లస్ దగ్గరనో సిక్స్టీ ఫైవ్ ప్లస్ దగ్గరనో, అదే ఉమెన్స్ అభ్యర్థులు అయితే ఫిఫ్టీ ప్లస్ దగ్గరనో ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఎవరు కూడా ఇబ్బంది ఏం లేదు, వాళ్ళ వాళ్ళ కేటగిరీలో అత్యధిక పోస్టులు ఉన్నాయి కాబట్టి సేఫ్ జోన్లో ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక బీసీబీ బీసీడీ సేమ్ సామాజిక వర్గాలే, వాళ్ళ పోటీ అనేది అక్కడనే ఉంటుంది. సో బీసీడీకి ఏదైతే చెప్పినామో బీసీబీకి కూడా అదే వర్తిస్తుంది. అరవై ఏడు దగ్గర కట్ అయితే అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఐదు దగ్గర బీసీబీకి కూడా. కాకపోతే ఒకటి రెండు పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకో మార్కు పర్టికులర్గా వాళ్ళు మూడు అనుకున్నప్పుడు మూడు మార్కులు దిగొచ్చు, వీళ్ళకు రెండు అంటే రెండే దిగొచ్చు. ఓకేనా? సో బీసీబీకే కొంత పెచ్చింగ్ ఉంది. వీళ్ళకి నాలుగు పోస్టులు ఉంటే బీసీబీ బీసీడీ జనరల్కి, బీసీబీ జనరల్ వాళ్ళకు ఆరు పోస్టులు ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఈ విధంగా బీసీబీ పరిస్థితి క్రూషియల్, బీసీడీ పరిస్థితి కూడా క్రూషియల్ ఉంది. ఇంకా మహిళా అభ్యర్థుల పరిస్థితి అన్నప్పుడు ఇంకొక నాలుగు మార్కులు ఐదు మార్కులు కూడా దిగొచ్చు. ఏది బీసీబీ కావచ్చు, బీసీడీ కావచ్చు, మహిళా అభ్యర్థులు అనుకున్నటువంటి దానికి ఇంకొక నాలుగైదు మార్కులు, అంటే బీసీబీ జనరల్ కటాఫ్ అయిన తర్వాత తర్వాత బీసీబీ ఉమెన్ కటాఫ్ అనేది ఉంటుంది కాబట్టి మీకు డెఫినెట్లీ కిందికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈ వీడియోకి సంబంధించినటువంటి సమాచారం. మరొక మంచి వీడియోలో మరింత స్పష్టతతో మరిన్ని విషయాలతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you so much. ఇంకా మీరు do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.